చరణ్ టీవీకి స్వాగతం. గోరక్షక్ ఆధ్వర్యంలో డెబ్బై గోవులు పట్టివేత. మంగళవారం కంటైనర్లో అక్రమంగా తరలిస్తున్న సుమారు డెబ్బై ఎనభై గోవులను నర్సాపూర్ క్రాస్ రోడ్డు వద్ద పట్టుకున్నారు. బీజేపీ మెదక్ జిల్లా అధ్యక్షుడు మల్లేశం గౌడ్, నర్సాపూర్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్స్, జిల్లా నాయకులు రాజేందర్, రాకేష్, కార్యకర్తలు, నాయకులు ఉన్నారు.
గోశాల ఒక్కటి ఆడిపోతారు. నేను చెప్పాను జీరో ఎఫ్ఐఆర్ అంటున్నావు. ఈడ నువ్వు ఆపకుండా వీడికెళ్ళి డైరెక్ట్ ఆడిపోతా జీరో ఎఫ్ఐఆర్ ఏదో నువ్వు వేసుకుంటుంటే ఈడ ఆపిన వీడ ఇంత అయిన తర్వాత ఎఫ్ఐఆర్
ఇక్కడ ఆపిండు కాబట్టి వీడే ఎఫ్ఐఆర్ ఇక్కడనే కావాలి, ఇక్కడనే కావాలి అంతే. ఇక్కడ రాయమని, ఇక్కడ రాయమను.
ఈయనైతే ఎఫ్ఐఆర్
ప్రేమ ఆగుండి, ఒక రెండు నిమిషాలు ఆగుండి.
మీరు అందరు కొద్దిగా దూరం వెళ్తే పది నిమిషాలు మేము క్లారిటీ ఇస్తాం.
సైడ్
ఇక్కడ కాకపోతే మనం హైదరాబాద్ షిఫ్ట్ చేస్తాం. ఏమంటే మళ్ళీ వెహికల్ పెట్టి దానికి
వాళ్ళు చేస్తారు, ఏడికి పంపిస్తాం అనుకోండి.
వాళ్ళు రెగ్యులర్ గా పట్టుకుంటున్నారు.
మీరు చెప్పేది కాదు, మనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్పాలి.
గోశాలలో మాత్రమే ఇవ్వాలి.
లేదు లేదు, ఇది బతికే ఉంది. ఏ నువ్వు వెళ్తావా పైకి? అవు సార్ చూడు, అయ్యో ఏమన్నా చనిపోయినా చూడు అందులో ఏమన్నా. ఇది పట్టు, ఇది పట్టు, ఇది పట్టు. ఆ? ఏం ప్రెస్ చేయ కాలు రన్నింగ్ రన్ ఏ రన్ అవుతుందా? ఏ చూడు ఏమన్నా చనిపోయిందా అందులో?
ఒకటి పోయింది, ఒకటి ఒకటి పోయింది.
ఆ? చనిపోయిందా? డేట్ చేయదు. దీనికి దానా కూడా లేదు చూడు.